డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈరోజు ఈ స్కూల్ పెట్టగలిగాను. నేను ఇప్పటి వరకు దాదాపు 150 మందిని ఎన్కౌంటర్ చేశాను. ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీయే నాకు దాదాపు ₹1 కోటి వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఆ డబ్బుతోనే ఈ స్కూల్ పెట్టాను. ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి, ఇక్కడే తినండి, హాయిగా చదువుకోండి. మీలాగే నాకు ఎవ్వరూ లేరు. అమ్మా నాన్న లేరని ఎవ్వరూ బాధపడద్దు. అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే దిక్కవ్వాలి.
నీ పేరేంటి?
నా పేరు జోసెఫ్ సార్.
ఓ, బాగా చదువుకోవాలి. ఓకే, చదువుకుని ఏమవుతావు?
చదువుతాను సార్. గంగారాం అవుతాం సార్.
ఓ గుడ్ గుడ్. నువ్వేమవుతావు బాబు?
గంగారం అవుతాం సార్.
నువ్వేమవుతావు?
గంగారాం అవుతాం సార్.
ఏ బాబు, నువ్వేమవుతావు?
గంగారాం సార్.
అదేంటి అందరూ గంగారాం అవుతారా?
అక్క నువ్వేమవుతావు?
నేనా గంగారాం పెళ్ళానవుతా.
ఏంటి ఆర్ఫన్ స్కూల్లో పనిచేశాడా? మన డబ్బే రాది. రాజేష్ లేడు, చిన్నా లేడు, సలీం లేడు, సబ్ ఆడిని అర్జెంట్ గా వేసేయాలి. ఏడు వల్ల రోజుకో ప్లేస్ మారవలసి వస్తుంది. నేను ఎక్కడ 2 రోజులు పడుకోలేకపోతున్నాను. గంగారాం గంగారాం గంగారాం, कुत्ते की जिंदगी हो गई, जीना हराम कर दिया साले ने। उड़ा दो साले को।
నువ్వా?
అయ్ బాబోయ్, మీకు వంట చేయడం కూడా వచ్చా?
ఏ
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ.
ఆహా,
అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేటుగా వచ్చిన ఫుడ్ రెడీ అయిపోతుంది కదా. Not bad.
ఇంకేమనిపిస్తుంది నీకు? ఏంటిలా?
బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను.
టీ తీసుకో.
Thanks. మీకు టీ పెట్టడం కూడా వచ్చా?
20 ఏళ్ళ నుంచి అదేగా దొబ్బించుకున్నా. 200 కూల్ డ్రింక్సా? 50 మంది పిల్లలు కూడా లేరే.
పిల్లలు అనాథ పిల్లలు సార్. దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి. ఒక్కొక్కరు 3-4 వేశారు.
3 టెంట్లు ఎందుకు వేసావు? 2 వేస్తే సరిపోయేది కదా. డబ్బులు బొక్క.
తొక్కలో బిల్లుకి ఇంట్రాగేషన్ ఏంటి సార్? నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా? Next month Shahrukh Khan anchor గా స్టార్ నైట్ చేస్తున్నాను. అదేదో మీరే 2 టెంట్లు 2 కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా. దానికి నేనెందుకు, ఈ పంచాయతీలెందుకు?
డిస్కౌంట్లు ఏం లేవా?
ఇది నీ బిల్ అమౌంట్.
Thank you.
ఇది ఆ 15,000.
ఏ 15,000?
అదే ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా.
అంటే అది అప్పనుకున్నావా?
మరి కాదా?
నువ్వంతా ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా, నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు? అరే మన గణేష్, మన పాప, మన హెల్ప్ చేసాం. మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా? I hurt it. నేను నీ మీద అలిగాను, నాకేం వద్దు.
ఏ.
అదొక ఈవెంట్, దానికి ఒక బిల్లు, పేమెంట్ అంట పేమెంట్. నాకేం వద్దు.
ఎందుకు మిస్ అయిందిరా?
అది కాదు భాయ్, ఫ్రాక్షన్ ఆఫ్
ఏ జుబ్బే, సిటీలో నువ్వే బడా షూటర్ అంటారు. ఏం పీకావు? తెల్లారి సరిగ్గా గంగారం ఉండకూడదు. దూరం నుంచి కాలుస్తావు, దగ్గర నుంచి కాలుస్తావు, లెఫ్ట్ నుంచి కాలుస్తావు, రైట్ నుంచి కాలుస్తావు, డైరెక్ట్ గా ఇంటికెళ్ళే కాలుస్తావు, నాకు తెలీదు.
ఏంటే ఇది?
ఏంటమ్మా?
గంగారాం గాడి ఫోటో ఇక్కడెందుకుంది? దీని మీద I love you అని కూడా రాసుంది. అంటే లవ్ చేస్తున్నావా?
లవ్వా? లవ్ అంటే ఏంటమ్మా? అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది.
మరి I love you అని ఎందుకు రాసావు?
నేను రాయడం ఏంటమ్మా, ఆడే రాసుకున్నాడు.
ఆర్డర్ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది?
ఓకే, అసలు ఏం జరిగిందో చెప్పనా? I love you, I love you అని ఓ షంటేస్తున్నాడు. మెసేజ్లు, మిస్డ్ కాల్స్లు, ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు. ఇచ్చినవన్నీ పారేశాను, ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే.
నువ్వు చెప్పింది నిజమేనా?
నా కళ్ళు చూసి చెప్పు, ఏం కన్న పాత సొల్లు? నా మీద డౌటా? పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా? ప్రామిస్ మా?
ఏ ప్రామిస్ కాదు, స్కూటీకి ఇవ్వు. ఇవ్వు. ఎక్కడయ్యా గంగారాం?
హలో మేడం, ఎక్కడికి?
హలో మేడం, ఆగండి.
మిమ్మల్ని ఆగుతారా కొంచెం?
Hello madam.
ఏయ్, బుద్ధి లేదా నీకు? నిన్నే.
మీరు మాట్లాడేది నా గురించా?
నీ గురించే. ఎందుకు నా కూతురు వెనకపడ్డావు? లవ్వు గివ్వు అంటూ తిరుగుతున్నావంట. లవ్ లెటర్స్ రాస్తావా? మిస్డ్ కాల్స్ ఇస్తావా? నా గనక తిక్క రేగిందనుకో, మీడియాని తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా. అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి, నీకు ఇదేం పోయే కాలమయ్యా?
ఇదంతా మీ కూతురు చెప్పిందా?
పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దామనుకున్నావేమో. నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం. మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు, నేను పుట్టాను. నన్ను ఒకడు మోసం చేసిపోయాడు, అది పుట్టింది. కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీల్లేదు, చెయ్యనివ్వను.
అరుంధతి గారు, మీరు కోప్పడుతున్నారు. ఒకసారి మీ కూతురుని తీస్తారండి, దాన్ని పళ్ళు రాలగొట్టాలను.
ఏంటి నా కూతురు పళ్ళు కొడతావా? ఏంటయ్యా ఏంటి, నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకున్నావేమో. చూడు, నా సంగతి నీకు తెలీదు అరుంధతి.
మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు. నేనేం మీ కూతురు వెంట పడలేదు, లవ్ లెటర్స్ ఇవ్వలేదు. నేను కూడా మీలాగా పెళ్లి గిల్లి వద్దనే తిరుగుతున్నాను.
ఫైనల్ గా ఒక్క మాట, దాన్ని మర్చిపో. దాని జీవితం సొసైటీకి అంకితం, ఏ మగాడికి కాదు. దాన్ని ఇంకో మదర్ తెరీసా లాగా చూడాలనుకుంటున్నా. దయచేసి వదిలే.
అరే చెప్తే మీకు అర్థం కాదు. ఏమండి
బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని.
అయిపోయాను.
నాకు మ్యాటర్ అర్థమైపోయింది. నేనెత్తా. బాబు, డజన్ బనానాస్ ఎంత?
100.
అరే ఏంటయ్యా ఈ టైంలో కూడా ఈ రేటా?
టైంతో పనేముందమ్మా రేట్లకి.
చూడు, నాకైతే కొనే ఉద్దేశం లేదు. నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను. ఇస్తే ఇవ్వు.
ఏ ఇటు తిరుగు.
రావమ్మా రావు.
ఓకే, జరిగిందేదో జరిగింది. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీకింకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు. కొట్టు, I have no problem. కొట్టు, కొట్టవయ్యా. మళ్ళీ కొడతావని నేను ప్రిపేర్ అవ్వలేదు. అదేంటి గంగా అలా కొట్టేశావు? నేనేదో సరదాగా అన్నాను కదా.
సరదా? మీ అమ్మ వచ్చి అక్కడ స్టేషన్లో వీరంగం ఆడుతుంది, బాంబు పెట్టి పేల్చిద్దంట. ఏంటి రోజు నేను నీ వెంట పడుతున్నానా? నీకు లవ్ లెటర్ ఇస్తున్నాను రోజు కొట్టినా నేను నీకు?
అది కాదు, నా బుక్కులో నీ ఫోటో చూసి రెడ్ హ్యాండెడ్ గా పట్టేసుకుంది. ఏం చెప్పాలో తెలియక నీ మీద తోసేశాను.
తోసేస్తావు? ఎందుకు తోసేవు నువ్వు?
అరే నీ ఫోటో నా బుక్ లో ఎందుకుందని అడగవే, అలా బ్లాంక్ గా చూస్తావేంటి? అడుగు. ఆస్ గంగా.
లవ్ చేస్తున్నావు నన్ను?
మరి కాదా?
నేను లవ్ చేయట్లా.
అరే వెంటనే నో చెప్పేస్తావేంటి? చెప్తుంది ఎవరు? పవిత్ర.
తొక్కలో పవిత్ర అయితే ఏంటి?
గంగా, నీకు అర్థం కావట్లేదు. నేను నిన్ను లవ్ చేయడం అంటే it's not a small thing. ఆ చిన్న విషయం కాదు. అసలు అసలు పెళ్ళే వద్దనుకున్నాను.
నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా?
అంత కష్టపడి ఎవరు లవ్ చేయమన్నాడమ్మా? మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసేలా చూడాలనుకుంటుందంట.
నాకు తెరిసా అవ్వాలని లేదు,
మరి
మదర్ అవ్వాలనుంది. పవిత్రకి
ఏది పడితే తాగితే ఇంతేలే.
ఈడు కూడా.
చాలు చాలే పడుకో.
ఒరే నానే కొడతావురా?
రేయ్ చక్కెర.
अब जाओ, तू जा रे।
हाँ సార్.
హాయ్.
नाम क्या है?
చాందిని.
చాందిని.
అన్నా, ఇక్కడొకడు గన్ను తీసి బయట పెట్టి బాత్రూమ్కి వెళ్ళాడు.
इधर इधर.
అడ్రస్ చెప్తాను, రాసుకో.